దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. ఇవాళ కట్టెల పొయ్యి ముట్టించి కుండల గుడ్ల పులుసు పెట్టిన గిట్లా.
గుడ్లు వేయాలి, సరిపోతుంది.
ఇంకా మేమున్న జాగలకు ఒక సబ్స్క్రైబర్ అక్క వచ్చింది మమ్మల్ని కలుద్దామని.
వినోదాన్ని విలువ నన్ను సాల్.
ఓకే వినోద్.
ఇవాళ పొద్దుగల పొద్దుగల నా పనులు చూపిస్తా. ఇగో బట్టలు నానబెట్టినాడా, బాసన్ దోమినా ఇక్కడ పెట్టినా అన్నట్టు. అక్కడ పూజ అవుతున్నాయి, మంత్రాలు వినిపిస్తున్నాయి కదా, పూజలు చేస్తారు. ఇదిగో
గ్యాస్ పొయ్యి ముట్టించి గిన్నెల నీళ్ళు పోసి గుడ్లు పెట్టిన గుడ్ల పులుసు పెడదామని.
ఉప్పేసి పెట్టిన అన్నట్టు, జల్దీ ఉడుకుతాయని. పిల్లలు అడుగుతురు హాస్టల్కి పోతారంటే ఇక రెండు మూడు రోజులు అయితే, అందుకే గుడ్ల పులుసు పెడదామని చూస్తున్నా. ఇలా తుడిచేసిన, బాసన్ దోమిన అన్నట్టు. ఇగో ఈ డబ్బా కొనుక్కొచ్చిండు, పదిహేను రోజులు అవుతుంది కొనుక్కొచ్చి, ఆరు వందలు అంట. నీళ్ళు ఎట్లా పోసిన నీళ్ళు అట్లనే, అంటే చల్ల నీళ్ళు పోసేస్తే చల్ల నీళ్ళే ఉంటాయి అనమాట. అట్లా తెచ్చిండు, ఫ్రిడ్జ్ లేదని. ఇంకా కుండల నీళ్ళు కూడా తాగుతున్నాము. ఇదిగోండ్రి, మా పిల్లలు చూస్తారు కదా, వీడియో తీయనియ్యరు, ఫోను ఫోను ఫోను. ఇక ఇంతే, పని అంతా అయిపోయినాక చూపిస్తా. గుడ్ల పులుసు పెడతప్పుడు కూడా చూపిస్తా. ఇగో తయారైనాం పిల్లలు మేము, వెండేసినాం, సాప కూడా వెండేసిన, ఇంకా మళ్ళా ఇడిచినాయి. ఇది కోసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు లేవని ఎండుమిరపకాయలు కోసిన, టమాటాలు, ఎల్లిపాయలు, ఇవి పల్లీలు, ధనియాలు, కొన్ని మెంతులు, నువ్వులు, కొబ్బరి. ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు ఇవి. పల్లీలు, నువ్వులు, కొబ్బరి ఇవైతే ఖచ్చితంగా వేయాలి. ధనియాలు, మెంతులు ఇవి కూడా ఖచ్చితంగా వేయాలి. ఇంకా చింతపండు కూడా నానబెట్టిన, ఇవన్నీ ఇప్పుడు వేయించుకోవాలన్నట్టు. చింతపండు ఇదేమో పులుసు పోస్తా, ఇదేమో అట్లా మిక్సీ పడతా కదా, మిక్సీ పట్టేటప్పుడు వేస్తా అన్నట్టు. అలాగ అలాగ నానబెట్టిన. ఇప్పుడు వంట గుడ్డు కూడా ఉడికినాయి, పొట్టు తీయాలి. పిల్లలు ఏమంటారు అంటే కట్టెల పొయ్యి మీద ఏమంటారు, మా పెద్దోడు కట్టెల పొయ్యి మీద వండమంటారు. వేయించుకొని కుండలు వండుతా అన్నట్టు చూపిస్తా ఎట్లా వండుతా అనేది. ఇవాళనే మొదలు కుండలు వండడము. ఏముంది, గుండీలో ఉన్నట్టే వండినట్టే వండాలి. చూద్దాం టేస్ట్ కూడా ఎట్లుంటది అనేది. పిల్లలు కూడా హాస్టల్ పోతురు కదా, వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నా అన్నట్టు. సరే వేయించుకుంటా, దెబ్బ దెబ్బ వేయించుకున్నాకనే చూపిస్తా, వీడియో పొడవు కాకుండా చూస్తా. గ్యాస్ ముట్టిస్తున్నా, కడాయి పెట్టుకున్నా, నేను ఒకటి తన కలిపేసిన అన్నట్టు ఏం చేస్తా, వేయించినాక చూపిస్తా. ఇదిగోండ్రి కొన్ని ఆవాలు అట్లనే వేయించుకుంటున్నా, వేయించుకోవాలి మరి యాద్ మర్చిన అన్నట్టు. గరం మసాలా అన్నట్టు, గరం మసాలా లాగా తయారు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు అవి వేయించుకోవాలి.
అంటే ఉల్లిగడ్డలు అవన్నీ నూనెలో గోలియాలి, గోలిచ్చి మళ్ళీ ఇవన్నీ మిక్సీ పట్టాలి, అవన్నీ ఒకదాన్ని కలపాలి అంతే. కట్టెల పొయ్యి మీద ఆలస్యం అవుతుంది కదా, దీని మీద చిట్టుకున్నాయి, దాని మీద గోలిస్తే అయిపోతుంది, బాగా అవుతుంది. ఎల్లిపాయలు వేసిన అల్మల్లిగడ్డ అయ్యా, ఇది వేస్తేనే రుచి బాగా అవుతుంది అన్నట్టు. టమాటా పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి ఎండు మిరపకాయలు, మేమున్నది అడవిలే కదా కాబట్టి ఇరుమారు కూరగాయలు తెచ్చుకొని ఖరాబ్ చేసుకుంటలేము, ఎంత అవసరమో అంతే తెచ్చుకున్నా. పసుపు వేయాలి. ఇగో పుదీనా ఉంది, అందుకే రెండు మూడు ఆకులు వేస్తున్నా. పెంచుతున్నాం చెట్లను. అయ్యో దేవుడా, పుదీనా చెట్లకు తెంపిన పుదీనా వేస్తున్నా. అవి అక్కడ ఏగుతుంటాయి, ఇక నేను ముట్టిస్తా. కొత్త కుండలు కదా, అట్లనే కూర వండొద్దు. ఏం చేస్తున్నా చూడండి. ప్లాస్టిక్ కవర్లు వేస్తే మంచిగా అనుకుంటారు కూడా. దేవుడా మంట వచ్చేస్తుంది. కొత్త కుండ కదా, అట్లనే ఉండొద్దు అనమాట. కొన్ని నీళ్లు గరం చేసి ఒలుకోసినాక మళ్ళీ వండుతాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కుండలు వండాలి వండాలని, ఇప్పుడు అయ్యింది. మంట కూడా మండుతుంది. ఇక మిక్సీలు వేస్తున్నా పల్లీలు తొట్టు తీసిన కొన్ని కొన్ని అట్నే ఉంచిన. ఇక అవన్నీ ఇందాక చెప్పినాయి. మిక్సీ పట్టినాక చింతపండు వేసి మిక్సీ పడతా. ఇదిగోండి చింతపండు కూడా వేస్తున్నా. ఇదంతా లూజ్ అవుతుంది కదా, ఈ నీళ్ళు పోస్తే లూజ్ అవుతుంది, గట్టి ఉంటుంది లేకుంటే నీళ్ళు లూజ్ అవుతుంది అన్నట్టు కొంచెం పలసగా.
కారం ఉప్పు దీంట్లోనే వేస్తా. వీడియో రాలేదు కానీ మాట వస్తుంది ఎందుకేమో, ఇవాళ ఫోన్ అయితే మస్తు సతాయించింది. గుడ్ల పొట్టు తీసినాక గోలిచ్చుకోవాలి నూనెలా, దాంట్లో ముత్యమంత పసుపు కూడా వేయాలి.
నీళ్ళు మసులుతున్నాయి, నీళ్ళు ఒలుకోసి వండుతా అనమాట. నూనె పోస్తున్నా, దీంట్లో వేస్తున్నా. ఇక్కడ ఇది మంచి వేగాలి. వేగిన తర్వాత చింతపులుసు పోయాలన్నట్టు. ఇక అన్ని కారము అల్మెల్లిగడ్డ దాంట్లోనే వేసినాం కదా. ఇక దీని మూత ఉందండి, ఇట్లా వేగాలి.
ఇది మసాలా వేసినాం కదా ఇందాక, అది పోసిన.
మసాలా నూనెలో గోలినాక చింతపులుసు పోయాలా. వీడియో రాలేదు ఏమనుకోవద్దు.
మంచిగా మసిలినాక గుడ్లు వేయాలి, సరిపోతుంది. ఆ మసులుతుంది, గుడ్లు వేస్తున్నా. ఇట్లా వేసినాక జరసేపు ఉండనియాలి ఇట్లనే. అంతే, guddu pulusu తయారు. అయితే ఉడుకుతుంది. ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోవాలి, అంతే.
గుడ్ల pulusu అయిపోయింది, అంటే ఓనుడు అయిపోయింది అని చెప్తున్నా. పిల్లలు నేను తింటున్నాం అన్నము. మా పిల్లలకైతే కట్టెల పొయ్యి మీద అంటే మస్తు ఇష్టం. మెల్లగా పలగొట్టేవరా నైనా కుండా. ఇక నేనైతే పొద్దున్న కన్నున్నమే పెట్టుకుంటున్నా. సలన్నం ఉంది. ఇది డిమార్ట్లో తెచ్చిర్రు. ఎంత తింటారా?
ఫార్టీ.
నలభై రూపాయలంట. ఈ గిన్నెలు ఇక్కడ ఈర్మారు లేవు కదా అని వాడుతున్నాం. వద్దా? అయ్యో మా చిన్నోనికి ఎగ్గొద్దంట. సరే మంచి తీసుకో తీసుకో. ఏమైంది? తీసుకో. గట్టిగా మంచిగా అయింది. కొంచెం చక్కెర కూడా వేసిన పులుపు కూడా తగ్గుతుందని. కట్టెల పొయ్యి మీద అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పుండ్రి. సూపర్ అయింది. నిజంగా చెప్తున్నా, చాలా మంచిగా అయింది. పొద్దు వరకు ఇంకా బాగా అవుతుంది.
బాగుంది, నిజంగా బాగుంది.
నిజంగా వీడియో కోసం అయితే కాదుగా. పిల్లలు ఉన్న రోజులైతే చాలా సందడుండే. ఇంకా ఏ పని చెప్పినా కూడా చేస్తుండే ఇంటి పనులు. ఈ తాప అయితే ఇలా ఎక్కడ తోలుకోవడు కాలేదు, ఇంటి పనులతోనే సరిపోయింది ఎండాకాలం. ఇప్పుడు చూపిస్తుంది మల్త రోజు వీడియో. ఈ అక్క వాళ్ళైతే మేమున్న దగ్గరికి వచ్చేసిరు. ఇప్పటి వరకు నువ్వు యూట్యూబర్ వని నా దగ్గరికి అయితే ఎవ్వరు రాలేరు. ఈ అక్క వచ్చింది, వచ్చినందుకు thank you so much. కొలువు కోతుందంట, నన్ను కలిసిపోదామని వచ్చింది నా తానికి. నేను ఏ వీడియోలో కూడా మేము ఎక్కడ ఉంటున్నామో కూడా చెప్పలేము అడ్రస్, అయినా వచ్చింది కనుక్కొని. ఇద్దరు మంచిగా మాట్లాడి జరసేపు ఉండి పోయిండ్రు.
Thanks Rajani.
okay
వినోదాన్ని విలువ నన్ను చాలు.
ఓకే వినోద, సరే మరి వెళ్తా, వస్తా నేను, ఫోన్ చేస్తాను.
సరే సరే సరే.
మీ service number double three double two three.
ఏమో చూడు, నాకేం తెలియదు.
Bill వచ్చిందా మీకు?
వచ్చింది, అన్ని వచ్చినాయి. పక్కాగా ఉంటాడు ఈయన. Thanks.
ఈ అక్క పేరు రజనీ అంట. ఇయాల్టికి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో ప్రతి ఒక్కరు గట్టిగా లైక్ కొట్టుండ్రి. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.